Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. vinayaka chavithi రోజు గణపతిని ఎలాంటి పుష్పాలతో పూజించాలో, ఎటువంటి నైవేద్యాలు గణపతికి సమర్పించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2024 సెప్టెంబర్ 7వ తేదీ శనివారం vinayaka chavithi పర్వదినం వచ్చింది. ఆ రోజు గణపతిని ప్రత్యేకమైన పుష్పాలతో పూజిస్తే ప్రత్యేకమైన ప్రయోజనాలు చేకూరుతాయి. vinayaka chavithi రోజు గణపతిని ఎర్రటి పుష్పాలతో పూజిస్తే ఆయన అనుగ్రహం తొందరగా కలుగుతుంది. కాబట్టి ఎర్ర మందార పూలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ ఎక్కువగా గణపతిని పూజించండి. అలా చేస్తే గణపతికి ఎరుపు రంగు అంటే ప్రీతిపాత్రం కాబట్టి ఆయన అనుగ్రహం చాలా తొందరగా కలుగుతుంది. అలాగే గణపతిని vinayaka chavithi రోజు పద్మ పుష్పాలతో పూజిస్తే ధనపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. పారిజాత పువ్వు గణపతికి సమర్పిస్తే జాతకంలో ఉన్న 12 రకాలైన కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. సంపంగి పూలతో గణపతిని పూజిస్తే శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. అలాగే జాజి పూలతో గణపతిని పూజిస్తే ఉద్యోగపరమైన సమస్యలు తొలగిపోయి ఉద్యోగపరంగా ప్రమోషన్లు తొందరగా వస్తాయి. అలాగే మల్లెపూలతో గణపతిని పూజిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం బాగుంటుంది. అదేవిధంగా తెల్ల జిల్లేడు పూలతో గణపతిని పూజించడం ద్వారా అఖండ ఐశ్వర్య ప్రాప్తిని పొందడంతో పాటుగా జీవితంలో ఉన్న అన్ని సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఈ ప్రత్యేకమైన పుష్పాలతో గణపతిని పూజించండి. అలాగే vinayaka chavithi రోజు గణపతికి కొన్ని నైవేద్యాలు సమర్పిస్తే ఆయన అనుగ్రహం తొందరగా కలుగుతుంది. వినాయకుడికి మోదకం సమర్పిస్తే, మోదకం అంటే లడ్డు కానీ ఉండ్రాయి కానీ సమర్పిస్తే మన మనస్సులో కోరికలు తొందరగా నెరవేరుతాయి. అటుకులు వినాయకుడికి సమర్పిస్తే మన సంసార జీవితంలో ఉన్న అన్ని కష్టాలు బాధలు తొలగిపోతాయి. సంసార జీవితంలో అందరికీ ప్రశాంతత కలుగుతుంది. పేలాలు గణపతికి సమర్పిస్తే మానసిక అశాంతి తొలగిపోయి మానసిక ప్రశాంతత కలుగుతుంది. సత్తుపిండి గణపతికి సమర్పించినట్లయితే నైవేద్యంగా vinayaka chavithi రోజు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మనోధైర్యం పెరుగుతుంది, దేన్నైనా సాధించగల శక్తి సామర్థ్యాలు లభిస్తాయి. చెరకు ముక్కలు గణపతికి నివేదిస్తే కర్మ ఫలితాలు తొలగిపోతాయి. ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మ ఫలితాల నుంచి బయటపడవచ్చు. అలాగే కొబ్బరి కురిడి అని ఉంటుంది. ఆ కొబ్బరి కురిడి vinayaka chavithi రోజు గణపతికి నివేదిస్తే ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. నువ్వులతో చేసినటువంటి పదార్థాలు గణపతికి నైవేద్యం పెడితే శని దోషాలన్నీ తొలగిపోతాయి. గణపతికి రకరకాలైన పండ్లు vinayaka chavithi రోజు నైవేద్యంగా సమర్పిస్తే ఉద్యోగపరంగా వ్యాపారపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే వినాయకుడు అంటే అన్నప్రసాదాలకు కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. vinayaka chavithi రోజు వినాయకుడికి బెల్లం కలిపిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మనస్సులో కోరికలు తొందరగా నెరవేరుతాయి, సిరి సంపదలు సిద్ధిస్తాయి.
అలాగే వివాహ సమస్యలు ఉన్న వాళ్ళు తొందరగా పెళ్లి నిశ్చయం కావాలంటే గణపతికి vinayaka chavithi రోజు పులిహోర నైవేద్యం సమర్పించాలి. వ్యాపార పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడాలంటే, వ్యాపారం లాభాలతో ముందుకు సాగాలంటే పెరుగన్నం గణపతికి నివేదించాలి. అలాగే విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణించాలంటే, మంచి ర్యాంకులు తెచ్చుకోవాలంటే పెసరపప్పు పొంగలి గణపతికి నైవేద్యంగా పెట్టాలి. పితృదోషాలు పితృశాపాలు తొలగిపోవాలంటే vinayaka chavithi రోజు నువ్వులు కలిపిన అన్నాన్ని గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే అపమృత్యు దోషాలు పోవాలంటే నెయ్యితో చేసిన అన్నం గణపతికి నివేదించాలి. ఒకప్పుడు రాజయోగం ఉండి ఇప్పుడు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉంటే శనగపప్పు పాయసం గణపతికి నివేదించి ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే గణపతికి కూరగాయల అన్నం నివేదిస్తే గనక అపమృత్యు దోషాలు లేకుండా ప్రయాణాలు విజయవంతం అవుతాయి. ఇలా గణపతికి ప్రత్యేకమైన పుష్పాలు, ప్రత్యేకమైన నైవేద్యాలతో గణపతి పూజ vinayaka chavithi రోజు చేస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఇష్టదైవాన్ని ఏ పుష్పాలతో పూజిస్తే, ఏ నైవేద్యాలు సమర్పిస్తే, ఎలాంటి దీపారాధనలు చేస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయో, పండుగల సందర్భంగా ఏ మంత్రాలు పఠిస్తే అన్ని సమస్యలు మటుమాయం అవుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు పండుగల గురించి సమగ్రమైనటువంటి విశేషాలు మీకు మా ఛానల్ అందిస్తుంది. ఆ విశేషాంశాలు తెలుసుకొని పండుగల సందర్భంగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోండి. ఏ సమయంలో పూజలు చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో కూడా మా ఛానల్ ద్వారా ముందే తెలుసుకోండి. మా ఛానల్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.